Welcome to R five T V news. Vinukonda కొండపై శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణ పనులను ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సోమవారం పరిశీలించారు. దేవాదాయ స్థపతి ఈవో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జూలై ఇరవై ఐదు తొలి ఏకాదశి పండుగ నాటికి తొంభై శాతం ఆలయ నిర్మాణం పనులు పూర్తి చేసే దిశగా కృషి చేస్తున్నట్టు తెలిపారు. పదకొండు కోట్లతో ఘాట్ రోడ్డు నిర్మాణ పనులు కూడా త్వరలో చేపట్టడం జరుగుతుందని వివరించారు. కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, అభివృద్ధి కమిటీ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రామలింగేశ్వర స్వామి గుడిని ఒక ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈరోజు కమిటీ ముందుకెళ్తున్నారు. కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా కృషి చేస్తున్నందుకు హృదయపూర్వక అభినందనలు. శిల్పి శ్రీనివాస్ కూడా తనకి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత చక్కగా క్వాలిటీ నిర్మాణంతో చక్కగా ముందుకు తీసుకెళ్తున్నందుకు అభినందనలు. సీతమ్మ జాడ, సీతమ్మ తల్లి జాడ విన్న కొండ, శ్రీరామచంద్రులు వారు సీతమ్మ తల్లి జాడ విన్నటువంటి కొండ, జటాయు పక్షి ఈ కొండ మీద శ్రీరాముడికి సీత వార్త చెప్పినటువంటి కొండ కాబట్టి, వార్త విన్న కొండ కాబట్టి దీన్ని విన్న కొండగా ప్రసిద్ధి నొందింది. ఈ కొండ మీద శ్రీరామచంద్రుడు వారు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి మరి దీన్ని పునర్నిర్మాణం, దేవాలయ పునర్నిర్మాణం కమిటీ చేపట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళు దేవాలయకి ప్రభుత్వ సహాయం రూపాయి అవసరం లేదని రాసి ఇవ్వడం, అంటే ప్రభుత్వాలు దేవాదాయ ఆదాయం ఉంది, అట్లాగే మరి అనేక సీజీఎఫ్ ఫండ్ ద్వారా దేవాలయ నిర్మాణాలకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల మంచి దేవాలయాలన్నింటికీ ప్రభుత్వం ఇస్తూ ఉంది. అంటే గత ప్రభుత్వంలో ఒక రూపాయి నిధులు తీసుకురాలేక ఇనిమెళ్ళ, ఉదాహరణకి ఇనిమెళ్లలో రెండు టెంపుల్స్కి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇచ్చారు. రామలింగేశ్వర స్వామి, భావనారాయణ స్వామి గుడికి రెండు గుడికి చంద్రబాబు గారు నిధులు ఇస్తే, ఆ ప్రభుత్వం వచ్చినాక అవి క్యాన్సిల్ చేసి ఎప్పుడో లేటుగా ఒక గుడికి ఇచ్చి దానికి కూడా ఒక రూపాయి నిధులు శాంక్షన్ చేయకుండా ఆ గుడి నిర్మాణం చేయకుండా వైసీపీ ఐదేళ్ల పాలనలో ఒక దేవాలయానికి సమగ్రంగా అభివృద్ధి జరగలేదు. ఈ పల్నాడు జిల్లాలో వైసీపీ పాలనలో ఒక్క దేవాలయానికి కూడా సీజీఎఫ్ గ్రాంట్ ద్వారా పూర్తయిన దాఖలాలు కనపట్ల ఐదేళ్ల పాలనలో. ఇంకా ప్రభుత్వం నుండి తీసుకొచ్చేటువంటి సామర్థ్యం లేక గత ఎమ్మె గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఆయన ఈ దేవాలయానికి ప్రభుత్వ నిధులు ఏమి, సీజీఎఫ్ నిధులు కూడా ఏం అవసరం లేదని రాసియడం, నిధులు తీసుకురాలేకనే ఆ విధంగా రాశారు. దానివలన ఇప్పుడు చంద్రబాబు గారిని నిధులు అడిగితే మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, అట్లాగే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నాలుగు కోట్లు ప్రాకార గోడకి ఇమ్మంటే, ప్రాకారానికి ఇమ్మంటే వారు నాలుగు కోట్లు శాంక్షన్ చేశారు సీజీఎఫ్ కింద. దాంట్లో ఇప్పుడు భక్తులందరూ కూడా ఒక కోటి ముప్పై మూడు లక్షలు కట్టి ఆ నాలుగు లక్షలు ప్రభుత్వం ఇచ్చిన సీజీఎఫ్ గ్రాంట్ ద్వారా ఇక్కడ ప్రాకార నిర్మా నిర్మాణాన్ని చాలా బ్రహ్మాండంగా చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళు వైసీపీ పాలనలో ఈ గుడి చారిత్రాత్మకమైన ఈ గుడికి పైన గోపురం అనేది బ్రిక్ వర్క్ తో ప్లాన్ చేశారు. ఈ రోజు ఉన్నటువంటి రామ్ రామలింగేశ్వర స్వామి అభివృద్ధి కమిటీ, ఈ కొత్త కమిటీ వాళ్ళందరూ కూడా బ్రిక్ వర్క్ కాదు, స్టోన్ వర్క్ చేస్తే వేల సంవత్సరాలు ఉంటుంది. చారిత్రాత్మకమైనటువంటి ఈ ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయము గొప్పగా వేలాది సంవత్సరాలు వర్ధిల్లాలని, మరి ఈ దేవాలయ నిర్మాణం చాలా గొప్పగా ఉండాలి అని చెప్పేసి ఒక ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఈ నిర్మాణం చేయాలనే ఒక సంకల్పంతో కమిటీ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి దీన్ని అంటే గర్భగుడి పైన విమాన విమాన గోపురము గోపురము మూడు అంతస్తులు రాతి కట్టడంతో నిర్మించాలని ఈరోజు కమిటీ నిర్ణయం తీసుకున్నారు. అలాగే దానికి హృదయ కమిటీని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అంటే ఈ మరి గుడింద గుడి రాతి కట్టడం కట్టి పైన విమాన విమాన గోపురం వచ్చేసి రాతి కట్టడం కడితే గతంలో అనుకున్న విధంగా బ్రిక్ నిర్మాణం చేస్తే విమాన గోపురం బ్రిక్ బ్రిక్ నిర్మాణం చేస్తే అది ఎనభై ఏళ్ళు ఉండొచ్చు, వంద ఏళ్ళు ఉండొచ్చు, అది పోతుంది. ఆ విధంగా ఉండకూడదు. అంటే గర్భగుడి విమాన గోపురము మొత్తం రాతి కట్టడం కడితే వేలాది సంవత్సరాలు చారిత్రాత్మకంగా ఉంటుంది. ఆ ఉండాలనే ఆకాంక్షతోటి ఈరోజు కమిటీ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళకి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మరి గుడి నిర్మాణం చకచక ముందుకెళ్తుంది తప్పనిసరిగా. అంటే విరాళాలు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా చక్కగా వస్తున్నారు. కొత్తగా పెంచింది
కొత్తగా నిర్మాణం పెంచారు సార్.
ఇక్కడ నిర్మాణం ఎత్తు పెంచారు. అట్లాగే గోపురం, విమాన గోపురం కట్టడానికి కూడా సిద్ధం చేస్తున్నారు. దానికి స్లాబ్ కూడా వేయడానికి సన్నద్ధం చేస్తున్నారు. అంటే స్థపతి గారు వచ్చారు, ఇక్కడ కావాల్సినటువంటి సూచనలు సలహాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది.